Hello my dear viewers, ఏంటి మీరు సమ్మర్లో అన్ని అప్పడాలు పచ్చళ్ళు అన్నీ పెట్టేసుకున్నారా? నేను కూడా ఈ సాబ్దాన్ vadiyalu చేశానండి, కానీ టమాటో ఫ్లేవర్లో. ఈసారి వెదర్ చూస్తుంటే సమ్మర్ ఇంకా అప్పుడే అయిపోలేదు అనిపిస్తుంది కదా. సో మీరు ఇప్పుడు కూడా vadiyalu పెట్టేసుకోవచ్చు. దానికోసం ఇలా నేను ఒక ఏడు టమాటోస్ని తీసుకున్నాను. అలాగే సగం కప్పు జీలకర్ర, ఫుల్ కప్పు నువ్వులు, ఒక పావు కప్పు ఓమ తీసుకొని ఒక బీట్రూట్ కూడా తీసుకున్నాను. సో ఈ విధంగా టమాటో బీట్రూట్ని రెండింటిని కలిపి చక్కగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ సాబ్దాన్ అయితే ఆరు గ్లాసుల నీళ్ళు అనమాట. సో ఆ విధంగా నేను సాబ్దాన్ ముందుగానే కడిగి రాత్రి నానబెట్టి ఉంచుకున్నాను. టూ గ్లాస్ సాబ్దాన్ కాబట్టి ట్వెల్వ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అయితే నేను లెవెన్ గ్లాస్ వాటర్ తీసుకొని ఒక గ్లాస్ బదులు జ్యూస్ పోసుకున్నాను. ఈ విధంగా జ్యూస్ అంతా పోసేసుకుని దాంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి చక్కగా ఒక మరుగు మరగాలి. దీంట్లో ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే ఎండిన తర్వాత చాలా ఎక్కువ ఉప్పు అయిపోతుంది. సో ఈ విధంగా అన్నీ వేసుకొని చక్కగా బాయిల్ చేయాలి. ఒకసారి బాయిలింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత అప్పుడు మనం నానబెట్టుకున్న సాబ్దాన్ అన్నీ వేసి మంచిగా కలుపుతూ చక్కగా బాయిల్ చేయాలి. చిక్కబడే వరకు బాయిల్ చేస్తూ ఉండాలి. ఈ పని మనము రాత్రి చేసి పెట్టుకుంటే తెల్లవారేసరికి చక్కగా చల్లారిపోతుంది. తెల్లవారిన తర్వాత ఇలా చల్లారిపోయిన సాబ్దాన్ని ఒక గిన్నెలో తీసుకొని చక్కగా సిక్స్ ఓ క్లాక్కి ఆ టైంలో చల్లగా ఉంటుంది కదా బయట, ఆ టైంలో కూర్చొని అన్ని vadiyalu చక్కగా ఒక స్పూన్తో ఇలా అన్నీ పెట్టుకుంటూ రావాలి. పొద్దున్న చేసుకుంటే ఈ పని బాగుంటుందండి, లేకపోతే ఎండలకి మనము చేయలేము. చూడండి, నువ్వులు కనిపిస్తూ బాగున్నాయి కదా. ఇలా అన్నీ పెట్టిన తర్వాత వెనకకి తిప్పి కూడా ఎండబెట్టాలి. ఇలా చేస్తే టూ డేస్లో చక్కగా ఎండిపోతాయి. కావాలంటే ఇంకొక రోజు కూడా మనం ఎండబెట్టుకోవచ్చు. నాకైతే మూడు రోజులకి చక్కగా ఎండిపోయాయి. చూసారా సాబ్దాన్ vadiyalu ఎంత బాగా ఎండిపోయాయో, సౌండ్ కూడా గలగలా వస్తుంది. సో ఇవన్నీ మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కావాలంటే అప్పుడు పప్పుచారు చేసుకున్నప్పుడు ఇలా చక్కగా వేయించేసుకొని తింటే ఆ టమాటో ఫ్లేవర్తో పుల్ల పుల్లగా నువ్వులు, ఓమా ఇవన్నీ ఫ్లేవర్స్ వస్తూ చాలా టేస్టీగా ఉంటాయి. మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.